Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to my channel. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికీ సంక్రాంతి అయిపోయి ఉంటుందిలేండి, అయినా కూడా సంక్రాంతి వ్లాగ్ కదా, అందుకని సంక్రాంతి విషెస్ అయితే మీకు చెప్తున్నాను. ఉదయాన్నే ముగ్గు వేయడానికి లేస్తాం కదా, అందుకని మంచు వల్ల జలుబు చేసి కొంచెం వాయిస్ ఇలా ఉందండి. ఈ ముగ్గు వచ్చేసి మా చిన్న వదిన వాళ్ళ ఇంటి దగ్గర వేశారు. ఈ ముగ్గు వదిన వరస అవుతారని చెప్పారు కదా, ఇంకొక వదిన వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. ఈ ముగ్గు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఈ ముగ్గు మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గు. మా ముగ్గులల్లో మీకు ఎవరి ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పు.
చెప్పు.
హ్యాపీ శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
మళ్ళీ చెప్పు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇవాళ సంక్రాంతి కదా, అందుకని నాన్ వెజ్ తినరు కదా, అందుకని మేము సాంబార్ చేసుకున్నాము. ఇంకా మా అత్త అయితే దేవుడికి ప్రసాదం పెట్టడం కోసం పాయసం అయితే చేస్తున్నారు బెల్లంతో. పిల్లల్ని రెడీ చేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి దేవుడికి అయితే పూజ చేసుకుంటున్నాను. మా అత్త అయితే ప్రసాదం చేస్తున్నారు. మేము ప్రతి పండుగకి ఇంట్లో ఏం చేసుకున్నా మాకు ఉన్న దాంట్లోనే మా నానమ్మ వాళ్ళ ఇంట్లో, అదే మా అత్త వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో, అలాగే మాకు ఇక్కడే ఉంది పుట్ట దగ్గరలోనే, అక్కడ ఖచ్చితంగా తీసుకెళ్ళి మేము చేసుకున్న ప్రసాదం అవన్నీ తీసుకెళ్ళి పెడతామన్నమాట ప్రతి పండగకి. ఇంట్లో చేసి మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా వెళ్ళి తీసుకెళ్ళి పెట్టాను. నేను రావడానికి ముందే మా నాన్నమ్మ దేవుళ్ళకి ఇంట్లో చేసిన ప్రసాదం అయితే పెట్టేస్తున్నారు. ఇంకా అక్కడ పెట్టేసి పుట్ట దగ్గరికి అయితే వెళ్ళాము.
మా వాడికి భక్తి ఎక్కువ. మేము ఏదైనా పూజలు చేస్తున్నప్పుడు వచ్చి అమ్మ నేను ఇది చేస్తాను అది చేస్తాను అంటుంటాడు. శారీ కట్టుకొని పనులు చేయాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. శారీ క్యారీ చేయడం నాకు రాదు. అందుకనే డ్రెస్ అయితే వేసుకొని పనులు అయితే చేసుకుంటాను. ఇంకేం పని లేదన్నప్పుడు శారీ అయితే కట్టుకుంటాను నేను. నాలాగే ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఇక మా అత్త అయితే బాక్స్లో అరిసెలు, లడ్లు, మురుకులు అయితే పెడుతున్నారు. ఇంటి పక్కన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇస్తామన్నమాట మేము ఈ పండగకి. మేము ఏమన్నా చేసుకుంటే వాళ్ళు కూడా ఏదైనా చేసుకుంటే మాకు వాళ్ళు ఇస్తారనమాట. అలా ఒకరికొకరు మేము పంచుకుంటూ ఉంటాము. తర్వాత నేను కూడా రెడీ అయిపోయాను. అలా రెడీ అయిపోయి నేను, మా వదిన పిల్లలు మేమందరం అయితే మా దగ్గరలో ఉన్న పొలాలకైతే వెళ్ళాము ఫొటోస్ అండ్ కొన్ని వీడియోస్ తీసుకోవడానికి. మేము ప్రతి సంక్రాంతికి ఇలా పొలాలకైతే వస్తాము. ఇక్కడైతే ఫొటోస్ చాలా బాగా వస్తాయి కదా, చుట్టూ గ్రీనరీ ఉంటుంది. మా సంక్రాంతి పండుగ అయితే ఇలా చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఉంటానండి. Thank you.